Audio Jungle.
ఈ స్టాటిస్టిక్స్ కొన్ని మాత్రమే నేను చెప్పిన, మచ్చుకు మీకు అర్థం కావాలని దానికోసం నేను చెప్పిన. త్వరలోనే ఉలిక్కి పడతారండి, మీకెక్కడిది అధికారం, మేమే మాట్లాడాలన్నట్టు, నేను బెంగాల్కు వేస్తే అదేందో కాదన్నట్టు, కేసీఆర్ ఫ్రంట్ గోవింద్, నేను కేసీఆర్ ఫ్రంట్ అని చెప్పినా, కేసీఆర్ ఫ్రంట్ ఉంటుంది ఎక్కడన్నా? కేసీఆర్ ప్రారంభించేటువంటి ఒక ప్రాసెస్ డెఫినెట్గా నాకు ఓపిక ఉంది, తెలివితేటలున్నాయి, వ్యూహ చతురత ఉంది. నిన్నగాక మొన్న చాలా మందితో మాట్లాడినా. మొన్న డిఎంకే ప్రతినిధుల బృందం నాకు వచ్చి కలిసిపోయింది. 29వ తారీఖు నాడు నేను వెళ్తా ఉన్నా, మా కేశవరావు గారు మేమందరం కలిసి అక్కడ డిఎంకే నాయకుడు స్టాలిన్ గారితో మాట్లాడడానికి వెళ్తా ఉన్నాం. అదేవిధంగా 2వ తేదీ నాడు యూపీ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ గారు హైదరాబాద్ వస్తూ ఉన్నారు. ఇంకా చాలా మందితో మాట్లాడుతూ ఉన్నాం. కేసీఆర్ ఏ విధమైన మొండి పద్ధతితోని భూకంపం పుట్టించి దేశ రాజకీయ వ్యవస్థను ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని నిజం చేసినామో అదే విధంగా దేశమంతా ఏకం చేసి పక్షిలాగా తిరిగి రాబోయే 2-3 నెలలలో ఈ దేశ ప్రాంతీయ పార్టీలను ఏకం చేసి ఖచ్చితంగా ఈ దేశం ఒక గుణాత్మకమైనటువంటి క్రియాశీలమైనటువంటి మార్పు రావాలి. దేశ పౌరుల యొక్క తలసరి ఆదాయం పెరగాలి, రైతుల ఆత్మహత్యలు ఆగిపోవాలి, ప్రజలు సంతోషంగా బతకాలి, నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత రావాలి, ఎంప్లాయ్మెంట్ పెరగాలి, ఈ దేశ జీడిపి పెరగాలి, అన్నీ కూడా విస్తరించాలి. అట్లయితేనే ఈ దేశం బాగుపడుతుంది. ఈ దేశంలో మేము కూడా ఒక భాగస్వామి, ఒక బాధ్యత గలటువంటి రాష్ట్రం. ఖచ్చితంగా దేశ బాగోగుల గురించి ఉద్యమిస్తాం. బాధ ఏందో మాకు తెలుసు, వెనుకబాటుతనమేందో మాకు తెలుసు, దుఃఖమేందో మాకు తెలుసు. కాబట్టి ఇలా దేశంలో ఉన్న 130 కోట్ల మంది ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. గ్యాప్ ఉంది. నేను మొన్న ఢిల్లీకి పోయినాను, అక్కడ మిత్రులు కలిసినారు, జర్నలిస్టులు కలిసినారు. చాలామంది నాతో అన్నారు, నరేంద్ర మోడీ గారి గ్రాఫ్ పడిపోతుందండి అని అన్నారు. అవునా, ఓడిపోయేటట్టున్నదని నేను చెప్పి, ఓడిపోతే ఏమవుతుంది, వెంటనే ఉన్నారు కదా మనకి కాంగ్రెస్ కూటమి, వెంటనే రావాలి, టీకాదారులు వాళ్ళే కాదు. జర్నలిస్ట్ మిత్రులు నాతో ఏమన్నారంటే, నిజమేనా ఈయన పోతాడు, కాంగ్రెస్ వస్తుంది, క్యా ఫరక్ పడతాయి, దీన్ దయాళ్ పేరు పోయి రాజీవ్ గాంధీ పేరు వస్తుంది, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పోయి ఇందిరాగాంధీ పేరు వస్తుంది. స్కీమ్ల పేర్లు మారుతాయి తప్ప, స్కామ్ల పద్ధతి మారుతుంది తప్ప ప్రజల తలరాత మారుతుందా? రైతుల ఆత్మహత్యలు ఆగుతాయా? 70,000 టీఎంసీల నీళ్లుంటే చివరిగా ఈ రెండు పార్టీలను ఈ రోజున్న ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్తో సహా ఈ రోజున్న రెండు జాతీయ పార్టీల అధ్యక్షులు అమిత్ షా గారు, రాహుల్ గాంధీ గారు దీనికి సమాధానం చెప్పాలి. 70 साल हो गए हुकूमत आप लोगों ने किया है, 65 साल आप दोनों ने राज किया है। ये बात सच है। इस देश में 70,000 टीएमसी की पानी की उपलब्धि है, भगवान ने या प्रकृति ने हमको दे दिया है। 70 साल हो गए, 70,000 पानी की, 70,000 टीएमसी पानी की उपलब्धि है। आज देश में ना किसान को पानी मिलता, ना पीने को पानी मिलता। ये किसका बहुमान है इस देश के लिए? किसने ये तोहफा दिया इस हिंदुस्तान को? ये आपका लाचारी नहीं है, ये आपका नाकामी नहीं है, आपका फेल्यूर नहीं है। इसके लिए आपके पास क्या जवाब है? आज हिंदुस्तान मांग रहा है इस हैदराबाद से, इस तेलंगाना राष्ट्र समिति के अधिवेशन से भारत का जनता आपसे पूछ रहा है, 70,000 और 70 साल हो गए, 70,000 टीएमसी पानी है, लेकिन देश में ना पीने को पानी मिलता, ना खेती के लिए पानी मिलता। ये किसका गलती है आज पूछ रहा है। इसीलिए ऐसे कई चीजें जो कल हम उठाएंगे, कई मुद्दे हैं जिसके लिए देश तरस रहा है, लोग देख रहे हैं। అందువల్ల మిత్రులారా, నేను మీ అందరికి ఒకటే మనవి చేస్తా ఉన్నా. తెలంగాణ సాధన తర్వాత ఈ డయాస్ మీద నాతో కూర్చున్నటువంటి డైమండ్స్ లాంటి అద్భుతమైన నాయకులు తయారై రెడీగా ఉన్నారు. మీరందరూ మీకు ఎంత శక్తి ఉందో అంత శక్తి దారబోసి దేశం కోసం కొట్లాడండి అని ఈరోజు తీర్మానం చేసి నా మీద మీరు బాధ్యత పెట్టినారు. నేను హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోతాను అనుకోవద్దు. హైదరాబాద్ నుంచి ఎక్కడ పోయినా ఈ దేశం గంటన్నర ప్రయాణమే ఉంటుంది. హైదరాబాద్ నుంచే భూకంపం పుట్టిస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. తెలంగాణ వదిలిపెట్టి పోరు, హైదరాబాద్ నుంచే, హైదరాబాద్ కేంద్రంగానే భూకంపం పుట్టిస్తాం, దేశ రాజకీయాలను ప్రభావితం చేస్తాం. మీ అందరి ఆశీస్సులతోని, మీ దీవెనతోని ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రం ముందుకు పురోగమిస్తూ ఖచ్చితంగా ఈ గులాబీ పరిమళాలు భారతదేశ మారుమూలలకు వెదజల్లి ఖచ్చితంగా ఈ దేశాన్ని వీరి కబంధ హస్తాల నుంచి, కాంగ్రెస్ బీజేపీల కబంధ హస్తాల నుంచి విముక్తి చేసి సాగునీరు, మంచినీరు, అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని, అద్భుతమైన ఎయిర్పోర్ట్స్తోని, అద్భుతమైన పోర్ట్స్తోని, అద్భుతమైన ఎక్స్ప్రెస్ హైవేస్తోని, లక్షలాది కోట్ల రూపాయలతోని అద్భుతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసే దేశంగా, ఒక అద్భుతమైన దేశంగా తీర్చిదిద్దామని మనవి చేస్తా ఉన్నా. వనరులు లేవా, వసతులు లేవా, డబ్బులు లేవా? 60% ఈ దేశంలో యువకులు ఉన్నారు. వేడి నెత్తురున్నది, అద్భుతమైన నదులున్నాయి, అద్భుతమైన పొలాలున్నాయి, భూములున్నాయి, కష్టపడే ప్రజలున్నారు. కానీ పాలకులే చిత్తశుద్ధి లేదు, దమ్ము లేదు, అవుట్ ఆఫ్ బాక్స్ ఆలోచించే అవగాహన శక్తి లేదు, దేశ ఎకానమీని ఏ విధంగా లివరేజ్ చేయాలో అధ్యయనం చేసేటువంటి అధ్యయనశీలత లేదు. కాబట్టి వీళ్ళ నిష్క్రియ పరత్వమే ఈరోజు దేశానికి శాపంగా పరిణమించింది. ఇప్పటికే అతి విలువైనటువంటి 7 దశాబ్దాలు పోయినాయి, ఇంకా వెయిట్ చేయదలుచుకోలేదు. కాబట్టి మీరిచ్చిన ఈరోజు స్ఫూర్తితోని, మీ ఆశీస్సులతోని గతంలో ఏ విధంగా అయితే ముందుకు పురోగమించినామో అదే పద్ధతుల్లో దేశ రాజకీయాలలో ప్రభావశీలమైనటువంటి క్రియాశీలమైనటువంటి పాత్ర పోషించి తెలంగాణ గడ్డ పేరును ఈ దేశం పలు నోళ్ల వేనోళ్ల కొనియాడే విధంగా తెలంగాణ ఆత్మగౌరవ బావుట తెలంగాణ గడ్డ మీదనే కాదు భారత ఆత్మగౌరవ బావుట ఎగరవేయడానికి తెలంగాణ గడ్డ నుంచి మీ దీవెనతోని ముందుకు పోతుంది అని మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై భారత్, జై తెలంగాణ, జై భారత్. ధన్యవాదాలు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, దేశ్ కి నేత, దేశ్ కి నేత కేసీఆర్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.